అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ, కార్తీక మాసం ఒక పక్క వర్షాలు పడుతూ ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం అంటే మనందరికీ ఎంతో ప్రీతి. ఎందుకంటే శివకేశవులనిద్దరినీ కూడా ఒకేసారి ఆరాధన చేసుకునేటువంటి మహద్భాగ్యం, దానమైన ధర్మమైన చేసేటువంటి ప్రతి విధానమైన ఆధ్యాత్మికంగా గడిపే ప్రతి సందర్భమైన కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి విశ్వాసం. అందుకే మనమంతా కూడా కార్తీక మాసం వచ్చింది అంటే చాలు భక్తి ప్రపత్తులతో ఒక పాజిటివిటీని ఇంట్లోని నింపుకుంటాము, మన మనసులోని నింపుకుంటాము. ప్రతి దేవాలయం కూడా ఎంతో శోభాయమానంగా దీపాలతో వెలిగిపోతూ ఉంటుంది. అటువంటి కార్తీక మాసంలో ఈ సంవత్సరం వరకు ఉండేటువంటి విశేషాల్లో మనం ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటే కనుక మనకి ఫర్దర్గా రేపు గురువారం నాడు ముప్పయో తారీఖున వస్తున్నటువంటి విశేషమైనటువంటి రోజు ఏంటంటే శ్రవణ నక్షత్రం అన్నమాట. మన సంప్రదాయంలో కొన్ని తిథులకు కొన్ని నక్షత్రాలకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం కదండి. ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం వస్తే ఎంత పొంగిపోతామో, శివారాధన చేసుకుంటామో, అభిషేకాదుల్లో పాల్గొంటామో. అలాగే ఈ కార్తీక మాసం అనగానే శివకేశవులకు ఎంత ప్రీతో ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి నక్షత్రం అనమాట. అందుకే ఈ కార్తీకంలో శివయ్యను పూజిస్తాము. అలాగే విష్ణువుకి సంబంధించినటువంటి ఈ నక్షత్రం రోజున ఆయన ఆరాధన చేసుకుంటే గనక వాళ్ళిద్దరికీ అభేదం అని చెప్తారు కనుక మనం ఆ రోజున ఆయన పూజ చేసుకుంటే చాలా మంచిది అనేటువంటి ఉద్దేశంతో దీనికి ఎలా పెట్టారు అంటే, కార్తీక మాసం అనగానే మనకి సోమవారం గుర్తొస్తుంది కదా, కార్తీక సోమవారాలు, ఉపవాసాలు. అలాగే ఇది మొదలు పెట్టేటప్పుడు సోమవారంతో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు అప్పట్లో ఒక ఆచారంగా ఒక పద్ధతిగా కోటి సోమవారాలు చేసినటువంటి ఫలితం సోమవారంతో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం వస్తే దక్కుతుంది అని చెప్పి పెద్దవాళ్ళు అలా కంటిన్యూ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు నేడు అది సోమవారంతో కూడుకున్న శ్రవణ నక్షత్రం రాకపోయినా కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున మాత్రం కోటి సోమవారాలు చేసినటువంటి ఫలితం దక్కుతుంది. దీన్ని కోటి సోమవార వ్రతంగా పిలుస్తారు అనేటువంటిది కంటిన్యూ అవుతోంది. మీ అందరికీ బాగా గుర్తుందో లేదో, ఒక రెండు మూడేళ్ల క్రితము సప్తమి తిథితో కూడుకొని సోమవారము శ్రవణ నక్షత్రం పడిందనమాట. అప్పుడు మహాకోటి సోమవారం అని చెప్పేసి అప్పట్లో కూడా అప్పుడప్పుడే ఈ సోషల్ మీడియా అనేది బాగా ప్రాచుర్యంలోకి వచ్చాక ఒక ఊపు ఊపిందనమాట. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున మనం గనక దామోదరుడి ఆరాధన, మనం ఈ కార్తీక మాసంలో శివయ్యను అభిషేకాదులతో దీపాలతో ఎలా అయితే పూజ చేసుకుంటామో, తులసి దగ్గర దామోదరుణ్ణి అంటే శ్రీ మహావిష్ణువుని దామోదరుడి రూపంలో చేసుకునేటువంటి ఆరాధన కూడా అంతే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనం నమ్ముతాం కదా. అందుకే ఆ రోజున శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారాలు చేసినటువంటి ఫలితం ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆ రోజుకు దక్కుతుంది అని చెప్పి పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది. అలా మనమంతా కూడా కోటి సోమవారంగా పిలువబడేటువంటి ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. అయితే దీనికి ఏమన్నా ప్రయాస పడాల్సి ఉందా, ఏమన్నా నియమాలు పాటించాలా, ఒకవేళ ఆ రోజు కుదరకపోతే ఏమన్నా బ్రహ్మాండాలు అంతం అయిపోతాయా, ఇలాంటి సందేహాలు అస్సలు అవసరం లేదండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనకిప్పుడు ఉండేటువంటి హడావుడి ఎంత పెద్దగా ఉన్నా కూడా మన జీవన శైలికి తగ్గట్టుగా మనం ఏం చెయ్యగలము, ఎంత విశ్వాసము భక్తి ప్రపత్తులతో మనకు ఎంత సాధ్యమో ఎంత వీలవుతుందో అంతవరకు భగవంతుడి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మనం ఆ పర్వదినాన్ని ఆ మాసాన్ని ఉపయోగించుకుంటే సరిపోతుందండి. అలా తీసుకుంటే సంవత్సరంలో వచ్చేటువంటి కార్తీక మాసం అనేది మనకి ఎప్పుడూ విశేషమే. ఆ ప్రతి దినము, ప్రతి తిథి, ప్రతి నక్షత్రము అన్నీ కూడా పవర్ఫుల్ అయినవే. కాకపోతే మనం ఆరుద్రకు ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తామో శ్రవణ నక్షత్రానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక ప్రత్యేక ఆరాధన కింద. ఇప్పుడు కొంతమందికి జీవనశైలి రీత్యా రోజూ దీపం పెట్టలేకపోవచ్చు. కార్తీక మాసమే అయినా కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకుండే లైఫ్ స్టైలు, వ్యాపారాలు, లేకపోతే వాళ్ళకుండే ఉద్యోగాలు, వాళ్ళకుండే పరిస్థితులు, ఆరోగ్యాలు, వీటన్నింటి రీత్యా కొన్ని కొన్ని మాత్రమే సెలెక్టివ్గా చేసుకుంటారు. అలా కొన్ని పర్వదినాల్ని వెతుక్కుంటారు. ఒక ఏకాదశనో, ద్వాదశనో, లేకపోతే కార్తీక సోమవారం అనో, లేకపోతే కొన్ని తిథులు, త్రయోదశి తిథి వంటివి, కార్తీక పౌర్ణమి లాంటివి, వీటిని ఆచరిస్తే చాలు మనకి ఏడాది ఫలితం మొత్తం దక్కుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఆ ఒక్కరోజు భగవంతుడికి దగ్గరగా ఉపవాసం అనేటువంటి క్రతువును నిర్వహించుకొని ప్రత్యేకంగా పూజా మందిరంలోనో ప్రత్యేకంగా పీఠం లాంటివి పెట్టుకొని పూజ చేసుకోవడం లాంటి వాటికో మనం ఇంపార్టెన్స్ అనేది ఇస్తాం. కాబట్టి అలా ఎవరైనా మేము నెల మొత్తం చేయలేకపోతున్నాము, ఏడాది మొత్తం కూడా మాకు దీపం పెట్టేటువంటి అవకాశం లేదు, లేకపోతే ప్రత్యేక ఆరాధనలు మేము చేసుకోలేం మా జీవన శైలిలో, ప్రస్తుతానికైతే ఇలాగే సాగుతోంది జీవితం అనుకునే వాళ్ళకి ఈ తిథులు, ఈ ప్రత్యేక ఆరాధనలు చాలా బాగుంటాయండి. సో ఒకవేళ కుదరకపోయినా ఏం టెన్షన్ పడకండి. ఈ కార్తీక మాసం ఉన్న మిగిలిన రోజుల్లో ఏ శనివారం నాడు ఆరాధన చేసుకున్నా మంచిదే. చక్కగా మీరు సోమవారాల్లో స్వామివారిది ఒక్క సోమవారం చేసినా మంచిదే, కార్తీక పౌర్ణమి చేసినా మంచిదే. మీకు కుదిరినప్పుడు ఏ రోజున ఎంచుకొని ఆ ఒక్క రోజు దేవాలయానికి వెళ్ళి దీపం పెట్టో, లేకపోతే ఒక సాలగ్రామ దానము, దీపదానము, లేదా మీకు నచ్చిన విధంగా స్వయంపాక దానము ఎలా చేసినా కూడా విశేష ఫలితాన్ని అయితే అందుకోవచ్చు. ఏదైనా మన మనసుని ప్రశాంతంగా పెట్టుకొని చేసుకోవడం అనేది ముఖ్యం. ఒకవేళ ఎవరైనా కోటి సోమవారం కింద రేపు ముప్పయో తారీఖు అక్టోబర్ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వస్తున్నటువంటి ఈ పర్వదినాన్ని ఉపయోగించుకోవాలి. శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి గురువారము అనుకుంటే మాత్రం వాళ్ల కోసం నియమానుసారంగా ఎలా చేసుకోవాలి, పాటించలేము అనుకునే వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేటువంటి పద్ధతిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు ఇక్కడైతే నేను ముగ్గు వేయడం దగ్గర నుంచి లక్ష్మీనారాయణుల్ని, పార్వతీ పరమేశ్వరుల్ని ఇద్దరినీ పెట్టుకొని, శివలింగం ఇంట్లో లేదు అనుకునే వాళ్ళు ఒక పార్థివ లింగాన్ని, అంటే ఒక పుట్టమన్ను తెచ్చుకొని కానీ, లేదా తొక్కనటువంటి ఎవ్వరూ తిరగనటువంటి మట్టిని తీసుకొని వచ్చి, లేదంటే ఏదో ఒక రూపంలో శివయ్యను ఒక పసుపు రూపంలోనో మీకు నచ్చిన విధంగా చేసుకొని అప్పటికప్పుడు మళ్ళీ మేము జలంలో కలిపేస్తాము అనుకునే విధంగా మీరు ఆ రోజు ఏర్పాట్లు అయితే చేసుకోవచ్చండి. చక్కగా సాయంత్రం అయినా పూజ చేయొచ్చు, పొద్దున్నైనా పూజ చేసుకోవచ్చు. కార్తీకానికి మనం ఏ నియమాలైతే పాటిస్తామో అవే నియమాలు ఆ రోజుకి వర్తిస్తాయి. ఉదయం లేవడం, కార్తీకం అంటేనే నదీ స్నానాలకు సముద్ర స్నానాలకు చాలా ప్రత్యేకమండి. ముఖ్యంగా నదీ స్నానాలు. దగ్గరలో ఏవైనా చక్కనైనటువంటి నదులు కానీ, తటాకాలు కానీ, సరస్సులు కానీ ఏ ఉన్నా కూడా వెళ్ళండి, చక్కగా స్నానం చేసుకుని రండి. కుదరకపోతే మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా మీరు స్నానం చేసేటువంటి నీటిలోనే మొట్టమొదటిగా గంగమ్మను గుక్క తిప్పకుండా మనస్ఫూర్తిగా తలుచుకోండి. కాశీలో ఉండే గంగను మీ మనసులో నిక్షిప్తం చేసుకోండి. మీ చేతిలోకి మీరు చెయ్యబోయే స్నానంలోకి అమ్మ ప్రవహిస్తోంది అనేటువంటి మానసిక భావన పొందండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని సకల నదులు నేను చెయ్యబోయేటువంటి ఈ స్నానం ఈ నీటిలో నిక్షిప్తమై ఉన్నాయి అనేటువంటి భావన చేసుకొని చక్కగా పసుపు చేతులకు కాళ్లకు రాసుకొని ముఖానికి రాసుకొని స్నానం చేసుకోండి. తలస్నానం అనేది షాంపూలు పెట్టడం, సోపులు రుద్దుకోవడం ఇవన్నీ మీ ఆప్షన్ అండి, మీ జీవన శైలి రీత్యా. మామూలుగా అయితే కార్తీకంలో ఇవన్నీ నిషిద్ధం అనే చెప్తారు. మనం చేసేటువంటి అభ్యంగన స్నానాలు, ఐహిక సుఖాలు, భౌతిక సుఖాలు ఇవన్నీ నిషేధం అని చెప్తారు. కేవలం మన మనస్సుతో మాత్రమే శివయ్య మీద ధ్యానంతో లగ్నంతో హరిహరులిద్దరినీ కూడా ఆరాధన చేసుకోవాలి. భౌతిక సుఖాలు భోగాలు అన్నిటికీ దూరంగా ఉండి ఒక్క మాసం, ఒక్క రోజు, ఒక్క తిథి మీకు కుదిరినంతలో మనసుని లగ్నం చేసి చెయ్యండి. ప్రతీది ఏం చేసినా ఆ ఒక్క పర్వదినమే వినియోగించుకుంటే మాత్రం భౌతిక సుఖాలకు దూరంగా ఉండి భగవంతుడి మీద ధ్యాసన పెట్టి చేసుకోండని శాస్త్రం చెప్తోందనమాట. అలా మీరు చక్కగా స్నానం చేసుకున్న తర్వాత పూజా మందిరంలోనే ఆల్రెడీ మీరు పూజలు కంటిన్యూ చేస్తూ ఉండి ఉంటారు కాబట్టి నిత్య దీపం ఇవన్నీ కూడా ఆ రోజు కూడా అలాగే తులసమ్మ దగ్గర అయితే దామోదరుడిగా విష్ణువును కొలుచుకోండి, తులసమ్మ శ్లోకం లాంటివి చదువుకోండి. నేను నెక్స్ట్ కూడా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో కూడా పెట్టేటువంటి ప్రయత్నమే చేస్తున్నానండి. సో దామోదరుడు పూజ ఇవన్నీ కూడాను. సో అలా ఒక విష్ణువుకి సంబంధించిన ఫోటో అయినా లేకపోతే తులసమ్మ దగ్గరే ఉసిరి కొమ్మ మనం తెచ్చిపెట్టుకుంటే తులసమ్మ లక్ష్మీ స్వరూపం. మనకి ఆ ఉసిరి కొమ్మ, ఉసిరిలో మనకి నెల రోజుల పాటు శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారనమాట. అందుకే వాళ్ళిద్దరినీ కలిపి ఒక కుండీ దగ్గర పెట్టుకుని దీపారాధన చక్కగా పిండి దీపారాధన, ఉసిరి దీపారాధన, కాస్త బేసిన్లో నీళ్లు పోసుకొని అరటి దొప్పల్లాంటివి వదిలి దీపాలు వెలిగించుకోవడము, హారతులు ఇవ్వడము అన్నీ కూడా జరుగుతున్నంతసేపు ఆ రోజంతా కూడా మనస్ఫూర్తిగా భగవంతుడి మీదే లగ్నం ఉండడాన్ని ఉపవాసము, భగవంతుడికి దగ్గరగా ఉండడము అంటారు. ఈ మాత్రంకి అంటే వెంట వెంటనే ఈ పర్వదినాలన్నీ వచ్చేస్తున్నాయి, ఉపవాసము అంటే కడుపు మార్చుకోవడం అనేటువంటి భావనలో దయచేసి ఉండకండి. ప్రస్తుతం అందరికీ కూడా మైగ్రేన్ లాంటి హెడేక్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్, షుగర్ లేని వాళ్ళు ఉండట్లేదు, బీపీ లేని వాళ్ళు ఉండట్లేదు. తెలియకుండానే లైఫ్ స్టైల్లో చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి ఉంటున్నాయి. డాక్టర్స్ ఏవైతే సజెస్ట్ చేస్తారో అలా ఈ పూజలు అనేసరికి మీరు జనరల్గా మీరు తీసుకునే ఆహారాన్ని మితంగా తీసుకోండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. తలస్నానం చేశామా ఆ రోజంతా ఏ పని చేస్తున్నా భగవత్ నామస్మరణలోనే ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడైనా, ఆఫీస్లో మన వర్క్ జరిగిన తర్వాత మిగతా ఖాళీ టైం ఎప్పుడు దొరికినా, మన ఇంట్లో పని చేస్తున్నప్పుడైనా, భగవంతుడికి నైవేద్యం చేసేటప్పుడైనా, పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేసేటప్పుడైనా, ముగ్గు వేసుకునేటప్పుడైనా, మొత్తం ఆయా పర్వదినంలో రోజంతా కూడా దైవానికి దగ్గరగా నిరంతరం ఆయన నామస్మరణలో, వారి నామస్మరణలో గడిపితే గనక ఆ రోజు ఫలితాన్ని మనం అందుకోగలుగుతాం అనమాట. లేదు మేము సంపూర్ణ ఆరోగ్యవంతులం, మాకు ఎటువంటి సమస్యలు లేవు అనుకుంటే ఒక్క పూట భోజనం చేసి చక్కగా మీరు సాత్వికంగా ఒక ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని కావచ్చు, పూజా మందిరంలో కావచ్చు, స్వామి అమ్మవార్ల ఆరాధన విష్ణువుకి పరమశివుడికి ఇద్దరికీ చేసుకోవచ్చు. లేదా మీరు విష్ణువుగా కొలిచినా చేసుకోవచ్చు, పరమశివుడిగా కొలిచినా చేసుకోవచ్చు. మామూలుగా శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ రోజున కృష్ణుడి రూపంలోనో, లేకపోతే వెంకటేశ్వర స్వామి రూపంలోనో, లక్ష్మీనారాయణుల రూపంలోనో మన పూజా మందిరంలో స్వామివారు ఏదో ఒక విధంగా కొలువై ఉంటారు కదా. తులసి దళాలతో కానీ లేదంటే బిల్వ దళాలతో కానీ స్వామి స్వామివారికి అర్చన చేసుకుంటే చాలా మంచిది. లేదు అంటారా, సుగంధభరితమైనటువంటి పుష్పాలు ఏవైనా ఉపయోగించవచ్చు అనమాట. అలా చక్కగా శివయ్యకు అభిషేకం ప్రదోషంలో చేసుకోవచ్చు. పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసుకున్నాక ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని దీపారాధన చేసుకొని చక్కగా వెంకటేశ్వర స్వామికి కానీ లక్ష్మీనారాయణులకు కానీ అర్చన చేసుకోవచ్చు. అలాగే ఇవేం కుదరకపోయినా టెంపుల్కి వెళ్ళి, కొంతమంది హాస్టల్స్లో ఉండొచ్చు, వేరే ప్రాంతంలో ఉండొచ్చు, అనుకోని సిచ్యువేషన్స్లో ఉండొచ్చు, దగ్గరలో ఉండే దేవాలయము లేదంటే మనం వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో ఒక రావి చెట్టు ఉండొచ్చు, లేదా మనకి ఉసిరి చెట్టు లాంటివి కనిపిస్తాయి. అక్కడైనా కూడా బయట పూజా స్టోర్స్ దగ్గర, దేవాలయాల ముందర మనం ఎక్కడ చూసినా ఇప్పుడు దీపాలు అనేవి అమ్ముతూ ఉంటారు. తీసుకువెళ్ళి దీపం పెట్టడం కానీ, అది కూడా పాసిబిలిటీ లేకపోతే కనీసం ప్రదక్షిణ చేసి స్వామివారి నామస్మరణ ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, ఓం నమో వెంకటేశాయ అని కానీ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనేటువంటిది కానీ, ఇవేమీ రా రాకపోతే నేను చాలా సందర్భాల్లో మీకు నేను చెప్పాను, కలియుగంలో ఎవరైనా చెయ్యదగ్గ మనల్ని రక్షించగలిగే ఒకే ఒక్క నామస్మరణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామస్మరణతో గడిపినా చాలు, సకల బాధల నుంచి సకల కష్టాల నుంచి భగవంతుడు మనల్ని బయటపడేస్తాడు అనేందుకు అద్భుతమైనటువంటి నామస్మరణ అన్నమాట. ఇలా మనం ఎక్కడ కుదిరితే అక్కడ మన మనసు ఉండాలండి, మన మనసు దైవానికి దగ్గరగా ఉండాలండి. ఎన్నో మార్గాలన్నమాట. అలా ఎలా అయినా కూడా ఆ పర్వదినాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. పూజ ఎప్పుడు చేయాలి అనేటువంటి సందేహం వద్దు, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి. పొద్దున్నైతే పొద్దున్న, సాయంత్రం అయితే సాయంత్రం. చక్కగా నియమాల విషయానికి వస్తే గనక అనుకున్నట్టుగా అన్ని పూజలకు ఉండేటువంటి నియమాలే మీ జీవన శైలి రీత్యా పాటించేటువంటి ప్రయత్నం చేయండి. పాటిస్తే ఇంకా మంచిది. ఎవరు ఎంత బెస్ట్గా దైవానికి దగ్గరగా ఉంటాము అని అనుకుంటే అంత ప్రశాంతత అనేది మన మనసుకే కలుగుతుంది, మన కుటుంబంలోనే పాజిటివిటీ అనేది నిండి ఉంటుందన్నమాట. అలా చక్కగా మనము ఆ రోజు ఆరాధన చేసుకోవచ్చు. ఒకవేళ రేపు గురువారం ముప్పయో తారీఖున శ్రవణ నక్షత్రం రోజు ఉపయోగించుకోలేకపోయాం, కోటి సోమవారం మిస్ అయిపోతున్నాం, మాకు ఆటంకాలు ఉన్నాయి, బయటకు వెళ్లేది ఉంది, పరిస్థితులు అనుకూలంగా లేవు అనుకుంటే ఏం టెన్షన్ లేదు. చక్కగా మీకు కార్తీక పౌర్ణమి ఉంది, ఫర్దర్గా ఇంకా మూడు సోమవారాలు ఉన్నాయి, ఏకాదశి వస్తోంది, ద్వాదశి వస్తోంది, ప్రదోష వ్రతాలు వస్తున్నాయి. ఏ రోజున చేసినా కూడా అంతేనండి. మనం ఎప్పుడు ఏ రోజుని ఎంత భక్తి శ్రద్ధలతో ఉపయోగించాము అనేది చాలా ముఖ్యం. కానీ మన సంప్రదాయంలో కొన్ని మాసాలు, కొన్ని తిథులు, కొన్ని విశేషాలు అనేవి చెప్పబడ్డాయి కాబట్టి వాటిని గుర్తు చేస్తూ ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి భావనతోనే వీటన్నింటినీ పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగిందనమాట. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తీసుకుంటే ఎందుకు ఇయర్ మెన్షన్ చేస్తున్నానంటే ఫర్దర్గా ఇయర్స్ అనేవి చేంజ్ అవుతున్నప్పుడు సేమ్ వీడియో నెక్స్ట్ ఇయర్ కనపడినప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మొన్న దీపావళి కూడా అంతే, సింహలగ్నం కోసమే ప్రత్యేకంగా వీడియో పెట్టాను నేను. బట్ లాస్ట్ ఇయర్వే బాగా ట్రోల్ అయ్యాయి అనమాట. సింహలగ్నం అన అనంగానే అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి ఒంటి గంటన్నర రెండు వరకు అని అనుకున్నారు. ముహూర్తాలు అనేవి మారుతూ ఉంటాయండి. అందుకనేసే నేను మీకు ఆ కన్ఫ్యూజన్ ఉండకూడదు, ఈ వీడియో నెక్స్ట్ ఇయర్ చూసే వాళ్ళైనా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను అందిస్తున్న పూజా విధానం అప్పుడు ఎలా ఉంటామో మనకు తెలియదు కదా, ఇప్పటికైతే ఈ సమాచారం మీకు చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో మెన్షన్ చేస్తున్నానన్నమాట. అలా ఎవ్వరూ ఈ రెండు వేల ఇరవై ఐదులో చేసుకునేటువంటి కోటి సోమవారము, కోటి సోమవారము అంటే సోమవారం రోజు చేసుకునేది కాదు. మనకేంటంటే ఆ రోజున శ్రవణ నక్షత్రం ఏ రోజు పడ్డా కూడా ఆ రోజు మనం చేసేటువంటి దామోదరుడి అంటే నారాయణుని పూజ ఏదైతే ఉంటుందో, పరమశివుడి పూజ ఏదైతే ఉంటుందో అది కోటి సోమవారాలు పూజ చేసినంత ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. ఇక పూజా విధానం విషయానికి వస్తే అన్ని పూజలు ఒకే విధానంలో ఉంటాయండి. మనకు నచ్చిన దేవతామూర్తులు ఎదురుగా కొలువు తీర్చుకొని పుష్పాలతో అలంకరించి గణపతి వారిని కూడా ముందు మనసులో తలుచుకొని, గురువును తలుచుకొని, ఆ తర్వాత తల్లిదండ్రుల్ని తలుచుకొని, గ్రామ దేవతను తలుచుకొని, ఇంటి దైవం కులదైవం వీళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా తలుచుకొని సంకల్పం అంటే ఆ రోజు ఉండేటువంటి తిథి, నక్షత్రము, ఆ రోజుని, ఆ సంవత్సరాన్ని మనం ఏ ఆయనంలో ఉన్నాము అనేది వీటన్నింటినీ ఒకసారి తలుచుకొని మీ గోత్రనామాలు అనేవి చెప్పుకొని మీ మనసులో ఉండేటువంటి సంకల్పాన్ని చెప్పుకొని చక్కగా అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవడమే అనమాట. కొంతమంది అంటే బాగా వస్తే గనక షోడశ ఉపచారాలతో మీరు విష్ణువుని పిలిస్తే విష్ణువుని, లేదంటే పరమశివుణ్ణి పిలిస్తే పరమశివుణ్ణి, ఇద్దరినీ పిలిస్తే గనక శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని ఎలా అనుకుంటామో హరిహరులిద్దరినీ కలిపి నామస్మరణ మనసులో తలుచుకుంటూ వాళ్ళకి షోడశ ఉపచారాలు అంటారు. పదహారు ఉపచారాలు మనందరికీ తెలిసిందే. వాళ్ళని తలుచుకోవడము, వాళ్ళని ఇంటికి పిలిచిన తర్వాత కాళ్ళు కడిగాము అనే భావన, చేతులు కడిగాము అనేటువంటి భావన, వాళ్ళకి నీళ్ళు ఇచ్చిన భావన, వాళ్ళకి స్నానం చేయించినటువంటి భావన, వస్త్రం కట్టిన భావన, వాళ్ళని బాగా అలంకరించినటువంటి భావన, గంధం సమర్పించినట్టు, నైవేద్యం సమర్పించినట్టు, హారతులు ఇచ్చినట్టు, అష్టోత్తర శతనామాలతో వాళ్ళ రూపాన్ని, పాదాలని అలాగే అర్చిస్తున్నట్లు ఇలా మనసులో భావన చేసుకుంటూ మనకి బుక్స్, పీడిఎఫ్లు ఎంతోమంది మహానుభావులు వాళ్ళ వాళ్ళ వీడియోల ద్వారా పెట్టడం జరిగింది. మీకు ఏ పూజ కావాలంటే ఆ పూజ, లేదంటే గూగుల్లో సెర్చ్ చేశారు అంటే పలానా దేవత వాళ్ళకి సంబంధించిన పూజా విధానం అని కొట్టారంటే పీడిఎఫ్లు వచ్చేస్తాయి. వాటిని ఓపెన్ చేసుకుని మంత్రం రాకపోయినా కనీసం మనసులో ఆ భావన చేసుకొని హ్యాపీగా పూజ చేసుకోవచ్చండి. ఇక ఇంకా సమయం ఉంటే కనుక దేవాలయ దర్శనం కావచ్చు, దానాలు కావచ్చు, లేకపోతే ఆకాశ దీపాలు అన్నీ కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ముందు ముందు రా మాకు కుదరకపోవచ్చు అని అనుకున్నా కూడా. అండ్ ప్రజెంట్ వర్షాలు అవి పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ ఉపవాసాలు వీటన్నింటికి వెళ్ళి ఆరోగ్యం మీదకు తెచ్చుకొని ప్రస్తుతం ఉండే వాతావరణానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా ప్రవర్తించి ఆరోగ్యం మీదకు తెచ్చుకొని ఇబ్బంది పడి ఇంట్లో అంతా కూడా నెగిటివిటీని నింపుకోకండి. ఏది ఎలా కుదురుతుందో అంతలో ప్రశాంతంగా దైవానికి దగ్గరగా ఉండేలాగా మీ పరిస్థితులకు అనుకూలంగా మాత్రమే పూజా విధానాలు మలుచుకోండి. ప్రజెంట్ సోషల్ మీడియాలో జరుగుతున్న హడావుడి చూసేసి ఇది చెయ్యకపోతే నేను వేస్ట్ ఏమో, నా జీవితమే వేస్ట్ ఏమో అనేటువంటి ఆలోచనలోకి ఎవ్వరూ వెళ్ళిపోవద్దు. ఉన్నంతలో మాత్రమే ఒక పుష్పం పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి పరమేశ్వర నారాయణ అని పిలిచినా ఆయన పలుకుతారు అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. పరిస్థితులకు అనుగుణంగానే ఆరాధనలు కొనసాగాలి అని మన ఛానల్ తరపున తెలియజేసుకుంటూ నమస్తే అండి.